హాయ్ అండి. వీడియో చూసేపాటికి అర్థమైపోయి ఉంటుంది నేను ఏ recipe చూపిస్తున్నానో. మన ఫేవరెట్ kattupongali అనమాట. మీలో ఎంతమందికి kattupongali అయితే ఇష్టం ఉందో కామెంట్స్ పెట్టండి నాకు. సో నేను మీకు ఈరోజు kattupongali విత్ sambar ఎంతో easy గా ఒక ఫైవ్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో easy గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇది మా వదిన recipe అనమాట. నేను మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు kattupongali చేస్తుంటే యాక్చువల్గా తను చేసినంత బాగా ఎవరు చేయలేరు అని చెప్పేసి అంటూ ఉంటారు మా వాళ్ళు. సో అందుకనే ఆ ప్రాసెస్ ఏంటి అది మీకు అంతా చూపించుదామని నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. మనం యాక్చువల్గా ఒక కప్పు రైస్కి ఒక కప్పు పెసరపప్పు, అంటే మీరు మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ బట్టి వేసుకోండి. మేమైతే వన్ గ్లాసు అంటే స్టీల్ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో వన్ గ్లాసు రైస్కి వన్ గ్లాస్ పెసరపప్పు వేసి అలాగా కడిగేసి నానబెట్టి ఉంచుకోవాలండి. దీనికి ఏంటంటే పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర కావాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోనే ఆయిల్ వేసుకొని నెయ్యి కూడా వేసుకోవాలి. దీనికి ఆయిల్ ఎంత ఇంపార్టెంటో నెయ్యి కూడా అంత ఇంపార్టెంట్ అనమాట. అంత టేస్ట్ బాగుంటుంది మనం నెయ్యి వేసుకుంటే. చూసారు కదండి, అందులో కొంచెం మగ్గింది అనుకున్నాక అందులో మనము పచ్చిమిర్చి అండ్ జీలకర్ర, అల్లము అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపించాను. చూసారు కదా, ఇవన్నీ ఇలా వేసేసుకున్నాక కొంచెం బాగా మగ్గింది అనుకున్నాక అప్పుడు మనం ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వేసుకోవాలి. అదేంటి అంటే పెప్పర్ పౌడర్, మిరియాల పొడి ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. ఇందులో కొంతమంది మిరియాలు వేస్తారు, అది ఇష్టము. కానీ ఇప్పుడు మిరియాలు అస్సలు ఫ్లేవర్ ఉండట్లేదండి. సో మీకు ఒకవేళ పౌడర్ లేకపోతే కనుక మిరియాలు కొంచెం కచ్చపిచ్చగా దంచేసుకుని అది వేసుకోండి. ఇప్పుడు అందులోనే మనం నానబెట్టుకున్న ఈ రైస్ అండ్ మూంగ్ దాల్ మిక్స్ వేసుకోవాలి. ఒక మనం చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే చాలండి ఇది. చూసారు కదండి, బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒక్క టూ మినిట్స్ అలా ఉంచేయాలన్నమాట. ఉంచేసాక ఒకటికి మూడు, ఇప్పుడు మనము అది అవి కలిపి రెండు అయింది అనుకోండి, మనము ఆరు పోసుకోవాలన్నమాట. అది అది కౌంట్ చేయాలి, ఇది కౌంట్ చేయాలి. సో మనము ఆ కౌ ఆ క్వాంటిటీలో ఒకటికి మూడు వాటర్ పోసుకొని అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం బా పెట్టేటప్పుడు కొద్దిగా పసుపు అండ్ నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇది కొంచెము బాగా కొంచెం కలర్ ఎల్లోయిష్గా కనిపిస్తే బాగుంటుంది కదా, అందుకని కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులోనే మనము కుక్కర్ మూత పెట్టే ముందు నెయ్యి పైన వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిచ్చేసేయండి. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేసాక మనము నెక్స్ట్ sambar చూద్దాం.
ఇప్పుడు sambar చేద్దామండి మనము. sambar విషయానికి వస్తే మా వదిన ఇప్పుడు మళ్ళీ ఇంకొక special చెప్పింది. ఏంటి అంటే MTR sambar మిక్స్తో sambar చేస్తుందంట. సో తాలింపు వేసుకుని నార్మల్గానే పచ్చెనగపప్పు, జీలకర్ర, చిల్లీస్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని ఆనియన్స్ ఇలా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెము పొడుగ్గానే వేసుకోవాలంట, ఎందుకంటే sambar కదా. మనం నార్మల్గా sambar ఎలా చేస్తామో అలాగే, బట్ కట్టు pongali కాబట్టి ఏం వెజిటేబుల్స్ వేయకుండా చేసిందనమాట. కొంచెం అందులోనే పసుపు వేసుకోవాలి. అది కొంచెం వేగింది, కొంచెం కలర్ మారింది అనుకున్నాక అందులో ఒక టూ టమాటాస్ కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి రెండు బాగా మగ్గిపోయాక ఇందులో మనము వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం వాటర్ పోసేసుకోవాలి. ఈ చాలా easy గా ఉందండి. మనం యాక్చువల్గా sambar అంటే చాలా కష్టపడిపోతాం కదా, అదేం లేకుండా మా వదిన ఒక ఫైవ్ మినిట్స్లో sambar చేసేసింది. నేనే ఆశ్చర్యపోయా. చూసారు కదండి, sambar మిక్స్ ఒక ఫోర్ స్పూన్స్ వేసింది. చింతపండు పులుపు వేయక్కర్లేదు, కందిపప్పు ఉడకబెట్టక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు, అంత easy గా చేసేసింది. సో ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. అంటే ఎప్పుడు కాదు, మీ ఎప్పుడైనా బాగా రిలేటివ్స్ వస్తున్నారు, ఎక్కువ చేయాలి sambar అనుకుంటే ఇలా ట్రై చేయండి. చూసారు కదండి, ఇప్పుడు మనము విజిల్ వచ్చేసింది, ప్రెషర్ పోయింది, బాగా ఉడికిపోయింది. కొంతమందికి ఇలా నచ్చుతుందండి, అంటే అంటే పొడి పొడిగా పేస్ట్ అవ్వకుండా అలా నచ్చుతుంది అనమాట. అలా అయితే అలాగే ఉంచేసుకోవచ్చు. లేదు మాకేంటంటే కొంచెము కొంచెం లిక్విడ్ స్టేట్లోనే ఇష్టం అనమాట. అందుకనే కొంచెం వాటర్ పోసి కొంచెం ఒక టూ మినిట్స్ పొయ్యి మీద ఉంచుకోవాలండి. సో అయిపోయాక మనము దీనికి ఏంటంటే మా వదిన ఏం చేస్తుందంటే గీలో కాజు ఫ్రై చేసి ఉంచుతుంది అనమాట. దాంతో గార్నిష్ చేస్తుంది. అది కూడా టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, thank you so much.